మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణమెంతో ఆశపడుచున్నది, అది సొమ్ము చెల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరం ఆనందముతో కేకలు వేయుచున్నది. నా ప్రియ స్నేహితులారా, ఈ మహావిశ్రాంతి దినముదయ కాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఇక్కడ భక్తుడే అంటూ ఉన్నాడు. దేవుని మందిరము చూడాలని ప్రాణముతో చెబుతూ ఉన్నాడు. ప్రాణం ఎంతో ఆశపడుతుందని అంటూ ఉన్నాడు. ప్రియులారా, రెండవదిగా మనం చూస్తుంది సొమ్మసిల్లుచు ఉన్నది. అంటే ఎంత ఆతృత, ఎంత ఆశ్చర్యకరమైన రీతిలో మనస్సు కలిగి ఉన్నాడో భక్తుడు మనము గమనించగలుగుతున్నాం. ఎందుకు మందిరము చూడాలని, మందిరములోనికి వెళ్ళాలని, మందిరములో సహవాసము చేయవారి మధ్య ఉండాలని కోరుకుంటున్నాడంటే ఆయన మందిరములో కష్టాలు తీరుతాయి, శ్రమలు తీరుతాయి, నెమ్మది వస్తుంది మనసుకు, శాంతి లేని వారికి శాంతి, సమాధానము లేని వారికి సమాధానం వస్తుంది. కనుక ఆ మందిరాన్ని చూడాలని, జీవము గల దేవుని దర్శించుటకు భక్తుడంటూ ఉన్నాడు. నా ప్రాణం ఎంతో ఆశపడుతుందని అంటూ ఉన్నాడు. ప్రియులారా, రెండవదిగా మందిరములో నివసిస్తే, మందిరములో దేవుని వాక్కు చేత నింపబడితే జీవితానికి వృద్ధి, జీవితానికి ఫలములు అనుగ్రహిస్తారు కనుక దేవుడు ఆ మందిరములో ఉండాలని, భక్తి శ్రద్ధలు కలిగి పరిశుద్ధతతో జీవించాలని భక్తుడు కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మందిరమును గూర్చి చింత ఉన్నదా? దేవుని సన్నిధి గూర్చి ఆనందముతో కేకలు వేయుచున్నదా? ఈరోజు నేను మందిరానికి వెళ్ళాలి, దేవుని యొక్క మాటలు నేను వినాలి, ఆయన ఎదుర్కొని నా యొక్క వేదన చెప్పాలి, నా యొక్క బాధంతా ఆయనకు తెలియచేయాలి. దేవుడు నా పరిస్థితి మార్చగల సమర్థుడు గనుక ఆయనతోనే నేను సహవాసము చేయాలని అనుకుంటూ ఉన్నారా? అయితే దేవుడు మార్గము తెరుస్తాడు. విశ్వాసముంచండి. దేవుడు కార్యము చేసేవాడు గనుక ఆయనపై ఆధారపడి ఉండమని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని మందిరములో దీవెనలు మనందరము సమృద్ధిగా పొందుకుందుముగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామము కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాము. నాయన ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ అంటున్నారు. నాయన భక్తుడు చెప్పినట్లుగా నాయన నీ మందిరము చూడవలనని ప్రాణమెంతో ఆశపడుచు ఉన్నదని మాట్లాడుచు ఉన్నారు. అవును ప్రభా, నీ సన్నిధానములో నాయన గడపడం ఎంతో శ్రేష్టం. ఒక దినము గడుపుట వెయ్యి దినములతో సమానమన్నావు ప్రభువా. నీవు అభివృద్ధి పరిచే స్థలమునైనా, నీవు దీవించే స్థలమునైనా, నీ సన్నిధిలో ఉంటే మనసుకు నెమ్మది ప్రభువా. అటువంటి జీవితం మేమందరము కలిగి ఉండి నిన్న మహిమపరుచులాగున, స్తుతించులాగున మా జీవితాలను బలపరిచి వాడుకోమని, ఎవరైనా కష్టాల, బాధలు, ఇబ్బందులు ఉంటే వారికి నీ సహాయము పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.